Friends, good morning, happy Monday. చూడండి వినాయకుడిని ఎప్పుడో చిన్నప్పుడు ఆడుకునేవారమే ఆటలు, కానీ ఇప్పుడు వినాయకుడిని ఇలా చెయ్యాలనిపించింది నాకు. తర్వాత ఇది రోలు, మనం నూరుకునే రోలు చేశాను. తర్వాత ఇది రోకలు అనమాట, ఇట్లా రోకలు ఇలా దంచుకునేది అనమాట. చిన్నప్పుడు ఆడుకునేవారు, మీకు గుర్తుందా? ఇది హ్యాండ్ బ్యాగ్ ఫ్రెండ్స్. నా హ్యాండ్ బ్యాగ్ ఎలాగుంది? ఈ హ్యాండ్ బ్యాగ్ బాగుందా? అప్పట్లో ఎప్పుడు నేను రోళ్ళు రోకళ్ళు చిన్నప్పుడు ఇలా ఆడుకునేవారు చక్కగాన. ఎందుకనో మొక్కలకేసే మట్టి చూస్తే నాకు ఇవన్నీ గుర్తొచ్చాయి ఎప్పుడో చిన్నప్పుడువి. అందుకే అలా చెయ్యాలనిపించి చేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. పుదీనా నాటుకుందాం ఫ్రెండ్స్. ఇదిగో ఇలా ఇది మట్టి మెత్తగా ఉందన్నమాట. ఈ మెత్తటి మట్టిలో నాటుకుంటే చాలా బాగా నీట్గా వస్తుంది పుదీనా. ఇలా నాటుకుందాం అంతా. పుదీనా నాటేస్తే మెత్తటి మట్టి కదా, పుదీనా నాటు. ఇది పింక్ కలరు మందారం ఫ్రెండ్స్. వేసి కొన్నాళ్ళు బాటిల్ పెట్టాను పైన, తీస్తాను. ఇప్పుడు ఇగో వచ్చి చిగురు వస్తుంది. కొంచెం ఇలాగా మట్టి మెదుపుకొని కొంచెం ఆనియన్ వాటరు, కొంచెం కాఫీ పొడి ఏదైనా ఇద్దాం అనుకుంటున్నాను దీనికి. ఫ్రెండ్స్ ఇగో వెల్లుల్లిపాయలు తీసుకొచ్చాను కింద నుంచి, అదే ఇంట్లో నేను తెచ్చాను. ఇట్లా పెట్టుకుందాం ఫ్రెండ్స్ మధ్యలోనే. ఇది మట్టి, మంచి మట్టి, ఎర్ర మట్టి వేసాను కదా, ఇందులో ఇట్లా నాటుకుందాం. ఆల్రెడీ ఆనియన్స్ వేసాను కానీ మధ్య మధ్యలో వెల్లుల్లిపాయలు కూడా నాటుకుని చూద్దాం ఇలా వస్తాయి. చూడండి ఇక్కడ నాటుతాను, సైడ్లో నాటుకుంటే బెటర్. కొంచెం వాటర్లోనే లైట్గా రైస్ వాటర్లోనే ఇంకా కొంచెం.